కొక్కిలిగడ్డ రత్తయ్య గారిని రౌండ్ రావాల్సిందిగా రాజు గారు ఆహ్వానిస్తున్నారు.
24 జతలు కంప్లీట్. 24 జతలకు కంప్లీట్.
దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత యజమాని సత్కరించి నాప్కిన్ బహుకరించవలసిందిగా మహిళా వెంకట రామరాజు గారు, తెలుగుదేశం పార్టీ చేబ్రోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని, కొక్కిలిగడ్డ రత్తయ్య గారిని, ఉల్లం వెంకయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
శ్రీను వచ్చేసి.
300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దానిపైన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ఉదయం ప్రదర్శన పూర్తవుతాయి. మరలా 4 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం నిర్వహించేటువంటి 4 పళ్ళ విభాగానికి 11 గంటలకు పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయడం జరుగుతుందండి. వచ్చి రైతు సోదరులు వచ్చి మీరే వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి ఆఫీస్ దగ్గరికి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. దానమైన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నది.
హలో హలో,
5 నిమిషములు ఉన్నది.
హలో, ఈ ప్రదర్శన అయిన వెంటనే 4 పళ్ళ సైజులో మన ధూళిపాళ్ళ వీరచౌదరి మెమోరియల్ ఆఫీస్ పందిరిలో డ్రా తీయబడుతుంది.
పందిరిలో డ్రా తీయబడుతుంది. రైతు సోదరులందరూ కూడా మన ఆఫీస్ పందిరి దగ్గర రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రైతు సోదరులందరూ కూడా ఆఫీస్ పందిరి దగ్గర రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సాయంత్రం 4 గంటలకే పందాలు మొదలవుతున్నాయి. ఈరోజు ముఖ్య అతిథులు ఎక్కువ మంది వస్తున్నారు. కేంద్ర మంత్రులు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా వస్తున్నారు కాబట్టి 4 గంటలకే పందాలు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా సాయంత్రం 4 పళ్ళ సైజులో జతలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 4 గంటలకే పందాలు స్టార్ట్ అవుతాయి. సాయంత్రం 4 గంటల కల్లా ప్రేక్షకులు ఎడ్ల యజమానులు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాపల్లి ఒక చేతితో, చెన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది.
Ongole bulls.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజస్వి గారు, అమృత్ గారు సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లో ఉన్నది. ఓకే, సమయము పూర్తయినది.
ఈ జతతో రెండు పళ్ళ విభాగం జతలు మొత్తం కంప్లీట్ అండి. మధ్యాహ్నం నాలుగు పళ్ళ విభాగానికి డ్రా తీసి 11 గంటలకు, సాయంత్రం 4 గంటలకే నాలుగు పళ్ళ విభాగం పోటీలు అండి. ఈరోజు సాయంత్రం మళ్ళీ 4 గంటలకి నాలుగు పళ్ళ విభాగం పోటీలు. ఈరోజు మొత్తం 24 జతలు, రెండు పళ్ళ విభాగానికి 24 జతలు కంప్లీట్ ఈ జతతో.
దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి వారి జత లాగిన దూరము 1516 అడుగుల 5 అంగుళములు. 1516 అడుగుల 5 అంగుళములు. మొత్తం గీతలు లైన్లో పోసేయండి. బండ బయటికి వెళ్ళినాక బండ పాయింట్లో పెడతారు.